Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, సీనియర్ నటి రాధా కూతురు. కేవలం రెండు సినిమాల్లోనే ఈ హీరోయిన్ నటించారు. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీకి దూరం అయ్యారు. ఆమె మరెవరో కాదు, తులసి నాయర్. తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ గా కొనసాగిన రాధా చిన్న కూతురు ఈ తులసి నాయర్. మణిరత్నం గారు దర్శకత్వం వహించిన సినిమా కాదల్. అయితే ఆ సినిమానే తెలుగులో కడలి సినిమాగా రిలీజ్ చేశారు. అయితే ఈ కడలి సినిమాలో తులసి నాయర్ తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. అయితే ఆ తర్వాత యాన్ అని ఓ తమిళ సినిమాలో కూడా నటించారు. ఈ సినిమా తెలుగులో రంగం రెండుగా రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాలు తులసికి సరైన గుర్తింపు రాలేదని చెప్పాలి. దీంతో ఆమె సినిమా పరిశ్రమకు దూరమయ్యారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గానే ఉంటారు. అయితే ఇటీవలే తన అక్క కార్తీక వివాహం అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ పెళ్లి వేడుకలో ఎంతో సందడి చేశారు తులసి నాయర్. అయితే ఆమె ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఆమె కాస్త బొద్దుగా మారడంతో తులసిని గుర్తుపట్టలేకపోతున్నారు ఆమె ఫ్యాన్స్. అయితే వివాహ వేడుకల్లో ఆమెకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు మాత్రం ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.